Surprise!
Hi దోస్తులు, నేను ప్రభాస్ అన్న సినిమా రెండోసారి చూసిన. అబ్బబ్బబ్బ, పిచ్చిక్కిపోయింది ఫ్రెండ్స్ నిజంగా. ఎందుకంటే ఫస్ట్ రోజు నేను ఒక హాఫ్ అన్ అవర్ లేట్గా వెళ్ళాను. ఎందుకంటే ఫస్ట్ నుంచి చూడ చూడకపోతే లాస్ట్ వరకు మనకు అర్థం కాదు కదా స్టోరీ. అందుకని <clears throat> మళ్ళీ గొంతు పోయింది ఫ్రెండ్స్ నిజంగా. మొత్తుకొని మొత్తుకొని పాప ఫస్ట్లో ప్రభాస్ అన్న ఎంట్రీ ఉంటుంది ఫ్రెండ్స్, బా బూస్ బాంబ్స్ వచ్చేస్తాయి ఫ్రెండ్స్. నిజంగా పిచ్చెక్కిపోయింది, ఎక్సలెంట్, అద్భుతం. ఆ కట్టోడు ఏంది ఫ్రెండ్స్ అసలు, నీ అమ్మ జీవితం జిమ్మని జిక్కని ఇట్లా దుంకుతాడు ఫ్రెండ్స్. అద్భుతం ఫ్రెండ్స్, ఎక్సలెంట్ ఉంది నిజంగా. ఫస్ట్ కాడ నుంచి లాస్ట్ వరకు కూడా మనం అనిపించింది. ఫస్ట్ హాఫ్ మాత్రం కొద్దిగా స్లోనే ఉంది ఫ్రెండ్స్, ఎందుకు అబద్ధం చెప్పాలి. ఫస్ట్ హాఫ్ కొద్దిగా ఏంది ల్యాగ్ అనిపిస్తుంది, కొద్దిగా బోర్ కొట్టుద్ది. సెకండ్ హాఫ్ కమల్ హాసన్ ఏమి యాక్టింగ్ బ్రో నిజంగా. అమ్మ ఈ అమ్మ జుమ్ అంటాడు బ్రో, అసలు మెంటల్ ఎక్కిపోద్ది నిజంగా. అబ్బాబ్బా, కమల్ హాసన్ తర్వాత అమితాబ్ బచ్చన్ గారు వస్తారు. ప్రభాస్ అన్నకి అమితాబ్ బచ్చన్ గారికి క్లైమాక్స్లో ఫైట్ ఉంటుంది బ్రో. బాబ్బా, అసలు ఏ సినిమాలు కూడా అసలు నేను చూడలేదు. ఫస్ట్ టైం నిజంగా కల్కి మూవీలో మెంటల్ ఎక్కిచ్చేసిండు మన ప్రభాస్ అన్న, మన అమితాబ్ బచ్చన్ గారు, అలాగే మన ఆర్జీవి గారు, మన రాజమౌళి గారు, అమ్మ విజయ్ దేవరకొండ, నాయన హీరోలు మొత్తం ఈ మూవీలో ఉన్నారు ఫ్రెండ్స్. పిచ్చెక్కిపోయింది అసలు నిజంగా. అబ్బా అబ్బా అబ్బా, మిస్ అవ్వకండి, ప్రతి ఒక్కరు చూడండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.